Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన దగ్గర డబ్బులు లేకుండానే మనమైతే ఒక డ్రెస్ అయినా శారీ అయినా ఎనీథింగ్ ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో. అది ఏ యాప్ అంటే Meesho app అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనము ఏదైనా ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, ఒక వన్ వీక్లో అటెండ్ అవ్వాలి, కానీ మన దగ్గర మనీ లేవు. కానీ మనకి కొత్త డ్రెస్ కావాలి, మన దగ్గర కొత్త డ్రెస్సులు కూడా లేవు. కొత్త డ్రెస్ వేసుకొని ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అని ఉంది, కానీ మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాం? ఏదో ఒక డ్రెస్ని వేసుకొని పోతాం కదా. అలా అయితే కాంప్రమైజ్ అవ్వకుండా ఇప్పుడైతే మనకు మీషో వాళ్ళు ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, మనీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. వన్ మంత్ వరకు అయితే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీషో నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు, మనీ అయితే అసలు పే చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ డ్రెస్ మనకి నచ్చింది అనుకోండి, మనమే ఉంచేసుకొని వన్ వన్ మంత్లో బిల్ పే చేసేసుకొని మన దగ్గరే ఉంచేసుకోవచ్చు. ఒకవేళ మనకు నచ్చకపోతే వన్ మంత్లో మనం వాళ్ళకి రిటర్న్ కూడా పెట్టేస్తే వాళ్ళు తీసేసుకుంటారనమాట. ఇలా అయితే మనకి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. దీనివల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇప్పుడు డ్రెస్సెస్ రివ్యూస్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ డ్రెస్ బాగుంది, ఈ డ్రెస్ బాగుంది అని చెప్పి ఆర్డర్ చేసుకుని, ఇంతకుముందు అయితే ఇంతకు ముందు అయితే డ్రెస్ ఆర్డర్ పెట్టుకొని మనీ పే చేసి ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ రివ్యూ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ పెడితే ఆ మనీ అయితే మన అకౌంట్లో పడిపోతాయి అన్నమాట. అలా ఉండేదన్నమాట. ఇప్పుడైతే మీషో వాళ్ళు కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మనీ కట్టాల్సిన అవసరమే లేదు, డ్రెస్ రివ్యూ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ర్యాండమ్గా నేనైతే ఒక డ్రెస్ ఆర్డర్ పెడదాం మీషోలో అని చెప్పి నేను ఎక్కువగా మీషోలోనే ఆర్డర్ చేసుకుంటాను అన్నమాట డ్రెస్సెస్. అయితే ఆర్డర్ చేద్దామని చెప్పి చూస్తూ ఉంటే మనీ పే చేసేటప్పుడు ఈ ఆప్షన్ కనబడింది అనమాట నాకు. ఏంటి చాలా డిస్టర్బెన్స్గా ఉంది కదా, బయట కూర్చొని చెప్తున్నాను వీడియో. సరే సరే, ఇప్పుడు మనీ పే చేద్దాం కదా అని చెప్పి చూస్తూ ఉంటే ఈ కొత్త ఆప్షన్ అయితే కనబడి అలా అయితే వచ్చిందనమాట. అదేంటనేది ఇప్పుడు మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఆప్షన్ అయితే మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అది ఎలాగా, అదేంటి, మనం మనీ పే చేసి ఆర్డర్ చేసుకున్నట్టయితే కాదు, దానికైతే త్రీ స్టెప్స్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆధార్ కార్డులో ఉన్న మన నేమ్ అయితే ఎంటర్ చేయాలి. తర్వాత పాన్ కార్డ్ అయితే పాన్ కార్డ్ నెంబర్ అయితే చేయాలన్నమాట. త్రీ స్టెప్స్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. ఈ త్రీ స్టెప్స్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాతనే మనమైతే ఆర్డర్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. మన డీటెయిల్స్ అయితే ఎవరికి ఇవ్వరన్నమాట వాళ్ళు. ఇప్పుడు ఎలాగా అదనేది అయితే మీకు చూపిస్తాను, పదండి.
ఫస్ట్ అయితే Meesho app ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా Meesho app ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ప్రోడక్ట్స్ అయినా డ్రెస్సెస్ అయినా కనిపిస్తూ ఉంటాయి కదా. పైకి స్క్రోల్ చేస్తూ ఉంటే నాకైతే ఇక్కడ ఒక డ్రెస్ కనిపించింది. అంటే ర్యాండమ్గా మీకు చూపిద్దామని చెప్పి అయితే అది సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ బై now click చేసిన తర్వాత ఏజ్ అయితే అడుగుతుంది అనమాట. మనం మన మన కోసం డ్రెస్ ఆర్డర్ పెట్టుకుంటే అక్కడ సైజ్ అయితే అడుగుతుంది అనమాట. అక్కడ సైజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ పేమెంట్ మెథడ్ అయితే చూపిస్తుంది అనమాట. పైన చూసారు కదా, క్యాష్ ఆన్ డెలివరీయా, మీషో పే లేటరా, లేదంటే పే ఆన్లైనా, త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఇప్పుడైతే మనము మీషో పే లేటర్ అయితే క్లిక్ చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఒక వీడియో చూపిస్తుంది అనమాట, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనేది అయితే చూపిస్తుంది. It order delivered, easy return, pay bill next month అంటే నెక్స్ట్ మంత్ వరకైనా పే చేసుకోవచ్చు. పేమెంట్ రిమైండర్స్ అంటే వన్ మంత్ తర్వాత కాల్ అయినా మెసేజ్ అయినా వస్తుంది అనమాట మనకు. ఆ లోపు అయితే మనం బిల్ పే చేసుకోవచ్చు. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీషో పే లేటర్లో అయితే త్రీ వెరిఫికేషన్ స్టెప్స్ అయితే ఉంటాయి అనమాట. ఫస్ట్ అయితే ఆధార్ కార్డులో ఉన్న మన నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. First name and last name అయితే అడుగుతుంది అనమాట. నేను ర్యాండమ్గా అయితే హరిప్రియ అని చెప్పి అయితే టైప్ చేశాను. మీరు మీ ఫుల్ నేమ్ని అయితే ఇచ్చేయచ్చు, ఏమీ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇక్కడ చూసారు కదా, hundred percent safe, R B I approved అని కూడా ఉంది. అండ్ ఆల్సో పైన చూడండి note, we never share your details with anyone అని ఉంది కదా, అసలు షేర్ చేయరని చెప్పి అయితే అక్కడ నోట్ అయితే ఇచ్చారన్నమాట. Verify identity, place order, three steps అయితే ప్లేస్ ఆర్డర్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఆధార్ కార్డ్ నేమ్ ఇచ్చిన తర్వాత
పాన్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుందన్నమాట. నాకైతే పాన్ కార్డ్ లేదు, అందుకే ఎంటర్ చేయలేదు. మీరు ఒకవేళ అలా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే అయితే పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చేయండి, ఏం కాదు.
పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ప్లేస్ ఆర్డర్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. ఇంకా అడ్రస్ని అయితే పెట్టేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా ఇలా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మనం డ్రెస్ అయినా, శారీ అయినా, షర్ట్ అయినా, టీ షర్ట్ అయినా ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకొని వీడియో అయితే చేశాను. మరి మీకు ఇంతకు ముందే తెలుసా ఈ ఆప్షన్? అంటే నేనైతే ఇప్పుడే చూశాను కాబట్టి నాకు ఇప్పుడే తెలుసు. మరి మీకు తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. Bye bye, take care.